Welcome to Real Estate TV. Young India Housing Private Limited director Renuka గారు మనతో పాటు ఉన్నారు. మరి ఈ వెంచర్ డీటెయిల్స్ అన్నీ అడిగి కనుక్కుందాము. హాయ్ రేణుకా గారు, ఎలా ఉన్నారు?
హలో అండి, బాగున్నానండి.
అసలు బ్రోచర్ లాంచింగ్ అప్పుడు చూస్తుంటే మామూలుగా లేదు, చాలా థ్రిల్లింగ్గా ఉంది.
అవునా? Thank you.
అయితే మేము అనుకున్నాము ఓన్లీ మీరు ఫ్లాట్స్, ప్లాట్స్ అట్లా ఏమైనా చేస్తున్నారేమో అనుకున్నాం, కానీ విల్లాస్ కూడా ప్లాన్ చేశారనే విషయం మాకు తర్వాతే తెలిసింది. ఏంటి అది సస్పెన్సా లేకపోతే ఎప్పటి నుంచో ఉందా మీ ప్లానింగ్?
అంటే ఎప్పటి నుంచో ఉందండి ప్లానింగ్.
ఓకే
ఇది యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఇది ఎయిమ్స్కి అతి చేరువలో ఉంది. సో ఎయిమ్స్ డైరెక్టర్ గారు డాక్టర్ వికాస్ భాటియా గారిని మేము అప్రోచ్ అయినప్పుడు ఆయన ఏమన్నారంటే బీబీ నగర్ అనేది రాబోయే రోజుల్లో ఒక మినీ యూరప్గా తయారవుతుంది అని చెప్పేసి, ఒక బీబీ నగర్ ఒక విశిష్టత ఎలా ఉండబోతుంది ఇన్ ఫ్యూచర్లో, ఇక్కడ ల్యాండ్ రేట్స్ ఎలా పెరగబోతాయి అన్న ఆయన అనుభవాలు చెప్పినప్పుడు ఇక్కడ ఒక gated community villa project with all the world class ఎమ్యూనిటీస్తో మనము విల్లా కన్స్ట్రక్షన్ చేస్తే ఎలా ఉంటుంది అని ఒక థాట్ వచ్చింది.
ఓకే. అంటే ఇదంతా స్టార్ట్ చేయక ముందు వెళ్ళి అడిగారు.
అవును.
ఓకే.
సో ఆయన చెప్పే మాటల్లో ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అనిపించింది కి ఎయిమ్స్ అంటే it's a very big project. ఇప్పుడు ఢిల్లీ ఎయిమ్స్ని చూస్తున్నాం. నేను ఢిల్లీ ఎయిమ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కనీసం ఒక సెకండ్ నించోడానికి కూడా స్థలం ఉండదన్నమాట. అలాంటిది బీబీ నగర్ని ఒక 5 సంవత్సరాల తర్వాత విజువలైజ్ చేస్తే ఇక్కడ ఎంత పబ్లిక్ పెరుగుతుంది, ఎంత ఎంప్లాయ్మెంట్ వస్తుంది అనే దాన్ని బట్టి బీబీ నగర్ సరౌండింగ్స్లో అందరూ ఓపెన్ లేఅవుట్సే చేస్తున్నారు, అందరూ హెచ్ఎండిఏ ప్రాజెక్ట్సే చేస్తున్నారు with all the amenities.
చెప్పలేం కదా.
But villas కూడా కన్స్ట్రక్ట్ చేసిస్తే ఈ నియర్ బై ఉండే డాక్టర్స్కి చాలా ఈజీగా ఉంటుంది వాళ్ళు డైలీ జాబ్కి వెళ్ళి రావడానికి. ఆ ఉద్దేశంతో మేము ఈ విల్లా ప్రాజెక్ట్స్ని టేకప్ చేశాము. సో దీని యొక్క ఆర్కిటెక్ట్ కూడా వచ్చేసి సతీష్ పేటేటి గారు. He is a international architect. ఆయన కంపెనీ పేరు వచ్చి స్టూడియో ఆర్కిటెక్ట్స్. ఆయన ఎలా అంటే ఆయనే ఇల్లు కట్టుకొని ఉంటే ఎలా ఉంటుంది అన్న విజువలైజేషన్తో, అంటే కస్టమర్ని బాగా ఆయన వాళ్ళ టేస్ట్లను అర్థం చేసుకొని డిజైన్స్ అనేది ఇస్తారనమాట. So this is the first venture we are taking up the villa projects.
అంటే లాంచింగ్ ఒకటే గ్రాండ్గా కాదు, ఇందులో మనం చేపట్టే ప్రాజెక్ట్ ఎవ్రీథింగ్ చాలా గ్రాండ్గా ఉండాలి అనుకుని ఆ విధంగా స్టార్ట్ చేశారు. మీరు చెప్తుంటే అర్థమవుతుంది ఫ్యూచర్లో అసలు ఈ ప్రాజెక్ట్ ఇంకెలా ఉంటుంది.
అవును,
మీ మాటల్లో వింటుంటే ఆ విజువలైజేషన్ చేసుకుంటే అమ్మో ఇంత బాగుంటుందని అనిపిస్తుంది. బట్ ఎందుకు అంత స్పెషాలిటీ, అంత ప్రత్యేకత ఎందుకు ఇచ్చారంటారు?
మిగతా హెచ్ఎండిఏ ప్రాజెక్ట్స్లో అందరూ బ్లాక్ టాప్ రోడ్స్ ఇస్తారు, street lights, over head tanks ఇవన్నీ ఇస్తారు. బట్ మేము ఇక్కడ ఏంటంటే ప్రతి ఎలిమెంట్ క్వాలిటీగా వాడుతున్నాం అనమాట. అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ తీసుకుంటే మీరు చెక్ చేయొచ్చు, అక్కడ కేబుల్స్ ఉన్నాయి మన సైట్లోనే. ఆ కేబుల్ పైన హ్యావెల్స్ అనేసి ఉంటుంది. Like Havells, you know, it's a very renowned brand. అలాంటి బ్రాండెడ్ ఎలిమెంట్స్ని ఇక్కడ వాడుతున్నాము. Underground electricity is not a very easy job. అది చాలా టాస్క్తో కూడినది. వెరీ ప్రొఫెషనలిజం ఉంటేనే దాన్ని టేకప్ చేసి మనం ముందుకు తీసుకెళ్ళగలుగుతాము. ఇన్ the same way అంటే మా మేనేజింగ్ డైరెక్టర్ రాజేందర్ రెడ్డి గారికి ఎప్పుడూ కూడా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్స్ అంటే చాలా ప్రయారిటీ ఇస్తారనమాట. విత్ 24/7 సెక్యూరిటీ, అంటే పిల్లలు ఆడుకోవడానికి, జాగింగ్ చేసుకోవడానికి, సైక్లింగ్, తర్వాత ఏదైనా ఈవెంట్స్ చేసుకోవడానికి ఒక క్లబ్ హౌస్, ఇలాంటి అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్న ఒక కమ్యూనిటీస్ని మనం ప్రమోట్ చేయాలి అన్న ఒక విజన్తో ఈ సిగ్నేచర్ పార్క్ అనే వెంచర్ని మేము ప్రమోట్ చేస్తున్నాం.
అన్ని రకాలు. ఓకే, సిగ్నేచర్ పార్క్లో హైలైట్గా ఉండేది ఏంటంటారు?
అంటే ఈ 60 feet road, internal road ఏదైతే ఉందో with very elegant entrance arch. 60 feet roads అనేవి అందరూ నార్మల్గా ఇవ్వరు. అందరూ 30 ఫీట్తో ఆపేస్తారు, 40 feet max 40 feet.
40 lakhs.
60 feet road అంటే అక్కడ మాకు ల్యాండ్ వేస్టేజ్ చాలా పోతుంది. అయినా కూడా ఆ ఎలిగెన్సీ మేము కస్టమర్స్కి ఇవ్వాలి. అంటే ఇందులో కొన్న ప్రతి క్లయింట్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. లైక్ యంగ్ ఇండియాలో సిగ్నేచర్ పార్క్ అనే ప్రాజెక్ట్లో మేము ఇన్వెస్ట్ చేశాము, రేపు వాళ్ళు వచ్చి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా వాళ్ళ కాలర్ వాళ్ళు ఇది చేసుకునే ఇదిగా ఉండాలని చెప్పేసి మేము approach road is 100 feet road. According to master plan 2031 ఇంకా 2 అప్రోచ్ రోడ్స్ మన ప్రాజెక్ట్ ఇరువైపులుగా వెళ్తున్నాయి అనమాట. సో 3 అప్రోచ్ రోడ్స్ మధ్యలో మన ప్రాజెక్ట్ సిగ్నేచర్ పార్క్ అనే ప్రాజెక్ట్ ఉండబోతుంది. సో ఇన్ ఫ్యూచర్లో 2031లో ఒక్కసారి visualize, hardly 10 years matter of job. ORR గురించి విన్నాము, ఎప్పుడు వస్తుందో అనుకుంటూ ఉన్నాం. మన కళ్ళ ముందే ఓఆర్ఆర్ ఉంది. మనం ఈరోజు హాయిగా ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ వెళ్ళాలి అని అంటే ఓఆర్ఆర్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. ఏ ఏ లూక్ అండ్ కార్నర్లో ఉన్నా కూడా ఓఆర్ఆర్ మీదకి వితౌట్ ట్రాఫిక్తో మనం we are going. అదే in the same way regional ring road అనేది కూడా ఈ ప్రాజెక్ట్కి చుట్టూతా భువనగిరికి కనెక్ట్ అయ్యే విధంగా ఉంది. సో ఇన్ ఫ్యూచర్లో ఇక్కడ ఇల్లు కట్టుకొని ఉన్నా కూడా ఎటువంటి ట్రాఫిక్ జామ్ అండ్ ఆ కంజెషన్ అనేది లేకుండా అండ్ పొల్యూషన్ ఫ్రీ కమ్యూనిటీస్లో ఉండే ప్రయారిటీని కలిగిస్తున్నాం అనమాట కస్టమర్కి.
యంగ్ ఇండియాని అసలు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
Young India housing private limited అనేది 2007లో స్టార్ట్ చేశామండి. నేను ఫౌండర్ వచ్చేసి రాజేందర్ రెడ్డి గారు. సో ఆయనకి ఏంటంటే వేరియస్ కంపెనీస్లో ఇంతకుముందు యాజ్ ఏ మేనేజర్గా, జనరల్ మేనేజర్ సేల్స్గా ఆ కంపెనీస్ ప్లాట్స్ ప్రమోట్ చేసేవారు. బట్ అక్కడ ఆయనకి ఎప్పుడు ఎంత డబ్బు సంపాదించినా కూడా ఒక వెలతి ఉండేది, కస్టమర్స్ని సాటిస్ఫై చేయలేకపోతున్నాం, కస్టమర్కి ఏదైతే మనం ప్రామిస్ చేసామో అది ఇవ్వలేకపోతున్నాము, ఎంత బిజినెస్ చేస్తున్నా కూడా రోజు అది అనేది మనసులో తనకు ఉండేదన్నమాట. ఒకరోజు తనకై తను ఇంకా young India housing private limited అనే సంస్థని స్థాపించి కస్టమర్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, కస్టమర్ ఈరోజు రూపాయి పెడితే 5 సంవత్సరాల్లో 10 రూపాయలు అయ్యే విధంగా ప్రాజెక్ట్స్ టేకప్ చేసి ప్రమోట్ చేయాలి అన్న ఉద్దేశంతో young India housing private limited అనే కంపెనీని స్థాపించారు.
అనుకున్నారా? ఓకే.
ఇది స్థాపించిన తర్వాత 2007లో స్థాపించారు. ఇప్పటిదాకా మనం 11 వెంచర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం.
ఓకే.
అరౌండ్ 11లో 8 వెంచర్స్ వచ్చి HMDA approved and 2 GP గ్రామ పంచాయత్ లేఅవుట్స్ అండ్ ఒకటి ఫామ్ ల్యాండ్. ఫామ్ ల్యాండ్ ప్రాజెక్ట్ కూడా live in farm and resort బీబీ నగర్కి అతి చేరువలో ఉంది. ఆ ప్రాజెక్ట్లో కూడా ఏంటంటే 6,000 నుంచి 7,000 గజం ఉన్న కస్టమర్ని ఈ రోజుల్లో రోజు రోజుకి భూమి వాల్యూ అనేది పెరుగుతోంది.
ఓకే.
సో అలాంటి middle class, lower middle class కస్టమర్స్కి కూడా బీబీనగర్ టౌన్కి అతి చేరువలో ఒక ప్లాట్ వాళ్ళు కూడా కొనుక్కునే విధంగా ఆ ప్రాజెక్ట్ని డిజైన్ చేసాం.
అందుబాటులో ఉండే.
It is also very beautiful project. ఆ ప్రాజెక్ట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మేము దగ్గర దగ్గర 20,000 ప్లస్ ప్లాంటేషన్ చేసామండి.
ఓ,
It's a very uniqueness of Young India. And ఇందులో కూడా 10,000 plus avenue plantation we are planning.
అంటే ఎక్కువగా ప్లాంటేషన్కి, గ్రీనరీకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు మీరు.
ప్లాంటేషన్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే మనకి ఆక్సిజన్ అనేది it purifies the polluted air.
ఎస్.
So ఆ ఎలిమెంట్ని మేము తీసుకొని ముందుకు ప్రమోట్ చేస్తున్నాం అనమాట.
కోవిడ్ వచ్చిన తర్వాత అందరూ అలాంటి ప్లేసెస్లో ఉండాలి అనుకుంటున్నారు, ఇండివిజువల్గా ఉంటే బాగుంటుంది అని.
అవును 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 అవును.
So I think repeated customers మీకు ఇలా ఉండడానికి కూడా కారణం ఇదే అంటారా? మీరు ప్రాజెక్ట్లో చేసే ఇంత మంచి సౌకర్యాల్ని చూసే రిపీటెడ్ ఉంటున్నారా?
మెయిన్గా ఏంటంటే రిపీటెడ్ కస్టమర్స్ అనేది 100% సర్వీస్ మేము ఇవ్వగలుగుతున్నామండి. అంటే వాళ్ళకున్న trust, 100% genuinity, 100% transparency, 100% like వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తే నిజంగా 100 రెట్లు ఇది పెరుగుతుంది అన్న నమ్మకంతోనే మా దగ్గర రిపీటెడ్ కస్టమర్స్ అనేది త్రూ ఓన్లీ మౌత్ పబ్లిసిటీ, ఒకరు కొని నలుగురికి చెప్పి, నలుగురు 8 మందికి చెప్పి, 8 16 మందికి చెప్పి అనే ఇదిలో
Okay. Okay. Oh, not any advertisement.
no, not at all any advertisement.
మీరు స్టార్ట్ చేసిన ప్రతి ప్రాజెక్ట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి? ఇంకోటి, ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ చేసాము అంటే దీన్నే మళ్ళీ రిపీటెడ్గా అక్కడే చేస్తారా, లేకపోతే లేదు ఆ సరౌండింగ్స్కి తగ్గట్టుగా అక్కడ ప్లాన్ చేస్తూ ఉంటారా? ఎలా ఉంటుంది?
2007లో మేము సాయి రసజ్ఞ మెడోస్ అనే ప్రాజెక్ట్ 21 ఎకర్స్ గ్రామ పంచాయత్ లేఅవుట్ని టేకప్ చేసామండి.
ఓకే.
సో మా కంపెనీ యొక్క విశిష్టత ఏంటంటే, ఒక గ్రామ పంచాయత్ లేఅవుట్ని కూడా యాజ్ పర్ హెచ్ఎండిఏ నామ్స్, అంటే ఇప్పటికి దగ్గర దగ్గర 14 సంవత్సరాల క్రితం ఒక హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ని డిజైన్ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా డిజైన్ చేశామన్నమాట.
ఓకే.
అందులో all internal black top roads, 60 feet approach road with a only one entrance, fully gated community, avenue plantation, water facility. And మా యూఎస్పి ఏంటంటే, జనరల్గా ఎక్కడైనా సిటీలో, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఒక కస్టమర్ ప్లాట్ కొనుక్కొని 15 సంవత్సరాల తర్వాత ఆ వెంచర్కి వెళ్ళి ఇది నా ప్లాట్ అని చూయించుకునే వెంచర్స్ లేవండి. బట్ మేము ప్రౌడ్గా చెప్పుకోగలుగుతాము, మా సాయి రసజ్ఞ మెడోస్ 2007లో మేము లాంచ్ చేసిన తర్వాత ఈ రోజు కూడా కస్టమర్స్ హ్యాపీగా వెళ్ళి ఇది నా ప్లాట్ అని చెప్పుకోగలుగుతున్నారు.
ఓ,
So that is our unique selling point.
అందుకనే అట్రాక్ట్ అవుతూ ఉంటారు. <laughs> ఓకే, ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్న కస్టమర్స్కి మీరు ఏం చెప్తారు?
Young India Housing Private Limited ఇప్పుడు 12వ ప్రాజెక్ట్ లాంచ్ చేసింది. ఉన్న ప్రాజెక్ట్స్లో అన్నిట్లో కూడా ఒక్కొక్క ప్రాజెక్ట్ నుంచి మేము ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ని మేము టేక్ అవే చేసి అన్నీ సమకూర్చి, అంటే ఒక విందు భోజనం ఎలా అంటారో ఆ విధంగా భోజనంలో ఏది తక్కువైనా కూడా తృప్తి ఉండదు.
అన్నం అంతా వడ్డించి.
అలా ఈ వెంచర్లో ఎలాంటి లోటు లేకుండా ఒక పెళ్ళికి వచ్చి ఒక విందు భోజనం చేసినట్టుగా కస్టమర్ అంత సాటిస్ఫైడ్గా ఇందులో ప్లాట్ కొనుక్కొని వెళ్ళే విధంగా మేము ప్లాన్ చేస్తున్నాం అన్నమాట.
విల్లాస్ని అసలు ఎలా ప్లాన్ చేశారు, ఎలా డిజైన్ చేస్తున్నారు?
విల్లాస్ అంటే ఇప్పుడు వెంచర్లో మొత్తం 204 ప్లాట్స్ ఉన్నాయండి.
ఓకే.
204 ప్లాట్స్లో ఓపెన్ ప్లాట్స్ కావాలనుకునే వాళ్ళు ఓపెన్ ప్లాట్స్ తీసుకోవచ్చు. ఒక స్పెషల్గా ఒక విల్లా బ్లాక్ అనేది డిజైన్ చేసామన్నమాట. ఆ విల్లా బ్లాక్ అనేది only for the construction. We want to promote the construction, how quality we are. The Young India నుంచి వచ్చే ఫస్ట్ విల్లా అనేది ఎంత క్వాలిటీతో వస్తుంది అనేది we want to promote it with the signature park. ఈ సిగ్నేచర్ పార్క్ అనేది it's a very good platform for us also. East facing and west facing విల్లాస్ని plan చేస్తున్నాం.
అవును.
East facing villas 1800 SFT and west facing villas కూడా 1800 SFT with good ambience, తర్వాత good ventilation with all the amenities, internal amenities like open kitchen, bedrooms, ఒక చిన్న హోమ్ థియేటర్ కూడా మేము ప్లాన్ చేసామన్నమాట.
Okay.
సిగ్నేచర్ పార్క్లో it's duplex villa project.
Okay.
Duplex విల్లాలో కింద ground floor, first floor and పైన ఒక చిన్న పార్టీ room type.
Okay. So 12th venture signature పార్క్ని మీరు చాలా గ్రాండ్గా లాంచ్ చేశారు. లాంచ్ చేసినట్టుగానే వెంచర్ని కూడా అంతే గ్రాండ్గా లాంచ్ చేయబోతున్నాము, తర్వాత కూడా కట్టబోతున్నామని కూడా చెప్తున్నారు. So wish you all the best, congratulations, thank you.
Thank you అండి. Thank you for the Real Estate TV.
So చూసారు కదా, అంటే ప్లాట్స్ అని అనుకున్నారు కానీ ఇక్కడ సర్ప్రైజింగ్గా ఏంటంటే ఈ బ్రోచర్ లాంచింగ్ సందర్భంగా విల్లాస్ కూడా మేము దీంట్లో అలాట్ చేస్తున్నామని చెప్తున్నారు. సో ఇదందరికీ ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఈ బీబీ నగర్ ఎయిమ్స్కి సమీపంలో విల్లాస్ కూడా రావడం అనేది ఒక గుడ్ న్యూస్. సో మరొక వెంచర్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Hi, this is Kev Karthik. Please subscribe and like and share Real Estate TV.